చూసారా, ఇవి ఈ లోకంలో వీళ్ళు ఎట్లా బ్రతుకుతారు అనేది ఆయనకు తెలుసు. ఆయన స్వతంత్రులుగానే పుట్టించాడు. అదే మనం మాట్లాడుకునేది. కనీసం వాడి మనస్సాక్షికైనా వాడు బాగా బ్రతుకుతున్నాడా మంచిగా, లేదంటే నా దగ్గరకు వచ్చి నన్ను తెలుసుకోవాలన్న ఆలోచన చేతనైనా ఉంటున్నాడా? ఈ రెండు చూస్తాడు దేవుడు. ఎట్లా దేవుడు ఆ ప్రేమ కలిగిన వాడు ఎట్లా మనల్ని ద్వేషిస్తాడు? నేను యాకోబుని ప్రేమించి తిని, ఏశావుని ద్వేషించి తిని. చూసారా, ఆ మనసులో ఆ భావాలు, ఆ ఉద్దేశాలు, ఆలోచనలు అవి కనీసమైన ఆయన లెక్కలో ఆయనకి దగ్గర అవుతున్నట్టుగా ఉంటే ఆయన చూస్తాడు, ఆలోచన చేస్తాడు. అది కూడా లేకుండా ఉంటే కొన్ని తన మనస్సాక్షి తనకే ఇబ్బంది లేకుండా అయినా న్యాయంగా ఏదన్నా ఉందంటే అట్ట కూడా లేదు. ఇక్కడ ఏం చేశాడంటే ఏశావు ఆ జ్యేష్ఠత్వం నాకెందుకు, నాకు ఆకలిగా ఉంది, నేను చచ్చిపోతా ఉన్నాను, ఆకలి ఒక పూటకి అన్నం లేవు చచ్చిపోతారండి ఎవరన్నా? ఒక పూట కూటి కొరకు అనేదే ఉంది వాక్యంలో. ఇది 2 సార్లు మీల్స్ కూడా కాదు, ఇది చిక్కుడుకాయల కూర కొరకు అంటే ఉండలేడు, నిలుపుకోలేడు, దేవుడిచ్చిన కాపాడుకోలేడు, నిలుపుకోలేడు, ఉండలేడు. అక్కడ కింద ఏం చదువుకుంటున్నాము? తృణీకరించినని చెప్తున్నాడు. పాపుల్ని ప్రేమించి లోకాన్ని రక్షించే మరి వచ్చిన యేసు ప్రభువుని విశ్వసించకుండా తృణీకరిస్తే అదే వాడు ఎక్కడ పోతాడు? నిత్యనాశనం వెళ్ళిపోతాడు. తన్ను ఎందరు అంగీకరించరు అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాను. ఇశ్రాయేలీలు తోసేశారు. అన్ని జనులు దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పినప్పుడు ఆయన అంగీకరించారు. అందుకు తన్ను ఎందరు అంగీకరించారో ఎవడైనా సరే, ఇశ్రాయేలే కాదు, దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాను. శరీర సంబంధంగా జన్మించినటువంటి వాళ్ళు కాదు. దేవుని తృణీకరిస్తే మనకు పాపక్షమాపణ ఉండదు, మనకు రక్షణ ఉండదు, మనకు నిత్యజీవనం, మనకు ఆశీర్వాదమే ఉండదు. జ్యేష్ఠత్వం తృణీకరించేశాడు అంతే. కనీసం 10 రోజుల ఇదే అది కాదు, ఒక్క పూట కూటి కొరకు ఏశావు ఆ జ్యేష్ఠత్వాన్ని తృణీకరించేశాడు. ఇంకొక ఈయన ఎందుకు ఇలాగా చెప్పబడి ఉంది చూడండి వాక్యం. జ్యేష్ఠత్వం కంటే ముందుగా చూడండి హెబ్రీయులు రాసిన పత్రిక 12:16 చూడండి.
హెబ్రీయులకు రాసిన పత్రిక 12:16 ఆయన చదవాల. అదిగేనండి.
ఒక పూట కూటి కొరకు
ఒక పూట ఏ కూటి కొరకంట, ఒక పూట
కూటి కొరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను
కూర కొరకు ఆ జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి చూడండి భ్రష్టుడైనను
వ్యభిచారైనను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి.
చూడండి అదుగో. ఇప్పుడు అర్థమైందా? ఈ పెద్దోడు ఈ పిల్లోడికి ఎందుకు దాసుడు అవుతాడని దేవుడు చెప్పాడో అర్థమైంది. ఇప్పుడు కాలంలో వీడు ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతాడు, వీడు ఎట్లా ఉంటాడు, ఆయనే బలవంతం పెట్టడు. వాడి వ్యక్తిగత జీవితం ఎలాగుంటుంది, కనీసం వాడు మనస్సాక్షి ప్రకారంగా వాడు బ్రతుకుతున్నాడు న్యాయంగా, ఈ చూస్తాడు దేవుడు. ఆయన దాసునిగా చేసేదానికి ఆయన పుట్టిస్తే ఆయన అన్యాయస్తుడు అవుతాడు. దేవుళ్ళో కూడా ఇంత పక్షపాతం ఉందని అట్ట కాదు అది. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు, దుష్టుడు కూడా ఉన్నాడని చెప్పుకుంటున్నాం కదా. దేవుని చేత ఎందుకు మనం ద్వేషం పడతామనేది ఇక్కడ లెక్క. అంత ప్రేమ కలిగిన వాడు అని చెప్తున్నారు కదా, మరి ఎందుకు ద్వేషం పడుతున్నామనే దానికి ఈ ఈ ఏశావు వృత్తాంతం మనకి కూడా ఇదంతా కూడా. అంత ప్రేమ కలిగిన వాడు మనం రక్షించేదానికే సర్వని అర్పణగా అర్పించిన వాడు. అక్కడ వాక్యంలో మనం చూసాం కదా, యాకోబుని నేను ప్రేమించి తిని, ఏశావుని ద్వేషించి తిని. ఇది మనకి ఎడ తెలుస్తాయి? దేవుడు అన్యాయస్తుడు కాడు, అందువల్ల నాకెందుకు ఇది? వాక్యం ఏం చెప్తుందంటే కదా, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు. ఇప్పుడు అపవాది శోధించి ఇదంతా నీదే అని చెప్తాడు నా మాట వింటే కదా. ఈ వాడికి ఎక్కడిది ఇదంతా? ఈ భూమండలాన్ని ఆయన ఏమైనా సృష్టించాడా? ఇవన్నీ ఆయన ఏమైనా కలిగించాడా? వాడికి ఎక్కడి ఇక్కడ? ఎన్ని నేను నీకు ఇస్తాను, ఎన్ని నేను నీకు ఇస్తాను, ఎక్కడి అసలు లోకంలో వాడికే తావులేదు, జాగా లేదు. వాని యొక్క నిత్యనాశనం, పాతాళం, పడద్రోయబడిన సమూహములు, దురాత్మలు. చివరిలో దేవుడు అగ్నిగంధకం చేత మండుగుండంలో వేసేస్తాడని ఉంది వాక్యంలో. వేండ్ల పరిపాలనలో ఆయన బంధిస్తాడు, ఆయన పరిపాలన చేస్తాడు కదా.
ఆ చివరి యుద్ధంలో ఆ అగ్నిగంధంలో పడవేయబడతారు అన్నట్టుగా వాక్యంలో మనం చూస్తాం. వాడికి ఎక్కడ ఇవన్నీ? అది సాతాను యొక్క శోధన. అది ఇవన్నీ నేను నీకు ఇచ్చేస్తాను, నీవు ఒకటే చేయాలి, నువ్వు నా పాదముల మీద పడితే మొక్కితే కదా. నీ దేవుని లేక నీ ప్రభు అయిన దేవుని శోధింపవలదు. ఆయన్ని వాడు సృష్టింపడ్డానికి కూడా కారణం ఆయనే. ఇక్కడ జ్యేష్ఠత్వము అంటే ఏంటి? 31లో మనం అందుకు యాకోబుని జ్యేష్ఠత్వం నేడు నాకిమ్మని అడుగుగా, ఏశావు నేను సావబోతున్నాను కదా, ఆ జ్యేష్ఠత్వం నాకెందుకని. నేను చచ్చిపోయేవాడికి ఎందుకు? పాపంలో చనిపోతే నిత్యనాశనం, నిత్యత్వం. ఆ హక్కుని ఏం చేశాడు? తృణీకరించాడు. యేసుప్రభుని తృణీకరిస్తే నిత్యనాశనమే. ఇప్పుడు చూడండి ద్వితీయోపదేశకాండం 21:15 చూడండి. ప్రేమింపబడునదొకతయు ద్వేషింపబడినదొకతయు ఇద్దరు భార్యలు పురుషునికి కలిగి ఉండిరి. పాత నిబంధనలో సంతానం లేకుండా ఉంటే, లేదు సంరక్షణ చేయగలిగిన కెపాసిటీ కలిగిన వాళ్ళుగా ఉంటే కదా వివాహం చేసుకున్నట్టుగా ఉన్నారు సంతానం విషయంలో. ఇక్కడ ప్రేమింపబడినదొకతయు ద్వేషింపబడినదొకతయు ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగి ఉండి ప్రేమింపబడినదియు ద్వేషింపబడినదియు వాని వలన బిడ్డలు కని జ్యేష్ఠ కుమారుడు ద్వేషింపబడిన దాని కొడుకైన ఎడల తండ్రి తనకు కలిగిన దానిని తన కుమారులకు స్వాస్థ్యముగా ఇచ్చున్నాడు. అంతే కదా. పెద్దలు అయిపోయిన తర్వాత చనిపోయే ముందు ఏమన్నా ఉంటే, అయ్యా ఇది నీకు, అది తమ్ముడికి, లేదంటే అది చెల్లె వాళ్ళకి, నేను అలా చేశాను ఇలా చేశాను అని చెప్పుకుంటూ ఉంటారు. అది బతుకున్నప్పుడు. చచ్చిపోయినప్పుడు గొడవ లేకుండా ఉండాలంటే తండ్రి తనకు కలిగిన దాన్ని తన కుమారులకు స్వాస్థ్యముగా ఇచ్చున్నాడు. ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠునికి మారుగా, చూడండి, ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు. ఇది అన్యాయం. ఇది నేను ఆ భార్యను నేను ప్రేమిస్తున్నాను కదా. పుట్టింది మొట్టమొదటిగా ఎవరు? ద్వేషింపబడిన దానికి ఇష్టమున్నా కష్టమున్నా కాపురం చేశాడు. ఆమెకు ముందు కుమారుడు పుట్టాడు. నేను ఈమెను ప్రేమిస్తున్నాను కదా అని ఈమె కూడా సంతానం కలిగి వీని జ్యేష్ఠుని చేసి వీనికి చేయకూడదు. అది దేవుడు చెప్పేది ఇక్కడ. ఇక్కడ చూడండి, దేవుడు ఎంత న్యాయవస్తుడో. ఆయనలో అన్యాయం ఉంటే ఆయన అంటే దేవుడు అవుతాడు కాడు. మనం నమ్ముకున్నా నమ్ముకోకపోయినా, ఆయన దగ్గరికి వచ్చినా రాకపోయినా ఆయన కృప చూపుతుంటాడు. దుష్టుడైన వాడిని ప్రేమిస్తుంటాడు, తెలుసుకుంటాడని చెప్పేసి. న్యాయం న్యాయంగానే ఉంటుంది ఆయన మాటల్లో, వాక్యంలో. చూడండి, ఎవరికైనా సరే ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠునిగా చేయకూడదు. ఎందుకు? ఆ ద్వేషింపడిన దానికి ముందుగా పుట్టాడు కదా ఆ బిడ్డ, తర్వాత ఆమెకు పుట్టాడు కదా, వీడిని జ్యేష్ఠునిగా చేయకూడదు, ఆయనకి ఇష్టమైందని చెప్పేసి కదా. కదా అందుకే కదా ఆ ఇష్టమైన భార్యకి ఆ పాలు ఇస్తూ ఉంటే దేవుడు చూసి ఏం చేశాడు? ఈమెకి సంతానం లేకుండా చేశాడు, పెనిన్నానికి సంతానం ఇచ్చేసాడు. అంతే కదా, పెనిన్నాకి సంతానం ఇచ్చాడు, ఈమెకి సంతానం లేకుండా చాలా బాధపడిపోయింది ఆమె. ఆయన ప్రేమించాడు, ఆయన చూశాడు. ఈ ఇక్కడ చేసే పని అంత ఈమె ద్వేషించబడింది. ఎన్నికలేని విధంగా తన కుటుంబ జీవితంలో తన భర్త గడుపుతూ ఉంది ఫ్యామిలీలో. ఆ దేవుడు చూశాడండి. ఆమె గర్భం తెరిచాడు, ఈమె మూసాడు. ఈమె ఆయనకి ఎలకానికి ఈమె బహుగా ఇంపుగా ఇష్టంగా ఉంది. చూసారా? తర్వాత కుమారుడు పుట్టాడు. ఇప్పుడు అన్న పుట్టిన బిడ్డని జ్యేష్ఠునిగా చేయకూడదు, ఆయనకి ఇష్టమైంది ప్రేమించదని, అది అన్యాయం. అదే ఇక్కడ చెప్పాడు. ద్వేషింపని దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. అంటే ఇక్కడ అర్థమైంది జ్యేష్ఠత్వం అంటే తండ్రి తన ఆస్తి అంతటిలో రెట్టింపు భాగమిచ్చి. చూసారా, కొన్నిసార్లు ఓ కుమారుడు పుట్టాడు అనుకోండి, చాలా కాలానికి కూతురు పడతారు, అంటే ఆ అబ్బాయికి చెల్లెళ్ళు అవుతారు. అప్పుడు తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు అంటారు పెద్దవాడిని. ఆ ఇంటి భారం బాధ్యత అంతా ఎవరి మీద పడిపోతుంది? ఆయన మీద పడిపోతుంది. అట్లాగా న్యాయంగా నా తమ్ముళ్ళు నా చెల్లెండ్రని చూసుకునే వారికి నేను చెప్పేది బైబిల్లో ఉన్న లెక్క ప్రకారం. ఆడిపాటికి ఆడి భార్యను తీసుకొని ఆడిపోయి, ఈడిపాటికి ఈడి భార్యని ఈడు తీసుకొని పోయి అట్ట కాదు.
వీళ్ళేమైపోవాలా? ఇక్కడ ఆస్తి అంతటిలో రెట్టింపు భాగం. ఎందుకు అంటే తల్లిదండ్రులు కనిపెట్టుకొని తన తదనంతరం బాధ్యత వహించి ఆ తమ్ముల విషయంలో కానీ, ఆ చెల్లెండ్రి విషయంలో కానీ కదా, చదివించడంలో కానీ, ఆ విధంగా ధర్మశాస్త్రం బట్టి రెట్టింపు భాగం అనేది వస్తుంది అనేది ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. వానినే జ్యేష్ఠునిగా ఎంచవలెను. ఇంకేం చెప్పబడిందాడా? వీడు వాని బల ప్రారంభము గనుక జ్యేష్ఠత్వాధికారము వీనిది. ఈ మిగిలిన పుట్టిన వాళ్ళందరూ ఏదైనా అంటే తల్లిదండ్రులు ఒప్పుకుంటారా? వాడు పెద్దోడు, వాడి మీద బాబాకరా, వాడు నట్టు అనబాక అంటారు. చూసారా యాక్ట్ వచ్చింది ఇది. ఈ జన్మను బట్టి వచ్చిన స్వాతంత్రం ఇది. ఎన్ని దేవుడు బైబిల్లో రాశాడు. ఇంత గొప్ప ఆధిక్యత ఆ జ్యేష్ఠునికి ఉంటే ఒక్క పూట కూటి కొరకు చికెన్ కూడా కానీ చిక్కుడుకాయలంట చచ్చిపోతారా ఒక పూట అన్నం లేకపోతే? ఎన్నో రోజులు ఉంటాడు మనిషి. ఆ వ్యక్తిత్వం, ఆ మనసు, ఆ భావం, ఆ ఉద్దేశం, ఆలోచన. ఇప్పుడు పెద్దవాడిని చిన్నవాడికి ఎట్ట దాసుడు అవుతాడని ఎందుకు చెప్పాడు ఆయన? దాసుని చేయడానికి పుట్టించలేదు, స్వతంత్రులుగా చేస్తాడు అందరినీ. మన మనసును అయితే మనం ఎట్టకీ పెడితే అట్టనే ఉంటుంది మొత్తం మానవ జాతి. అట్ట చేయలేదు ఆయన. కాలంలోనికి పోయి చూశాడు, వీడు ఇన్ని సంవత్సరాలు బ్రతుకుతాడు, వీడు స్వయంగా వాడు ఎట్లా ఉంటాడు, వాడి జీవితం వాడు ఏ విధంగా బ్రతుకుతాడు అని దేవుడు చూసి చెప్పిన మాట అది. ఓహో, ఈ విధంగా ఉంటాడు, దాన్ని బట్టి తగ్గింపబడ్డాడు, దాసుడైపోవాల్సి వచ్చింది. చూసారా? అందుకే వాక్యంలో ఒక మాట ఉంది, పాపము చేయవాడు పాపమును దాసుడు. పాపం వలన తెచ్చిందే రాబడే వచ్చు ఫలము మరణం. అయితే ప్రభువుని ఎరగకుండా ఈ లోకాన్ని విడిచిపెడితే, ఎందుకు? రక్షించాడు కాబట్టి, రక్షణ కార్యం జరిగించాడు కాబట్టి నీ నిత్యత్వం నిత్యనాశనమే. ఇది తృణీకరించడం అంటే అంతే. అంతగా దేవునిని ప్రేమించి అనేక విధాలుగా ఆశ్రయించి వనరులు చూపితే నువ్వు న్యాయంగా బ్రతుకుతా ఉంటే నీ మనసాక్షిని బట్టి అదైనా చూస్తాడు నీకు మంచి జరిగించేదానికి. ఇప్పుడు ఏశావుని గురించి అన్ని విధాలుగా మనం ఆలోచన చేసాం కదా, చూసాం కదా. ఇంకా కొన్ని ఉన్నాయి, మళ్ళీ చూసుకుందాం అవి. దేవుని వాక్యం నుండి సత్యాన్ని గ్రహించినటువంటి వారమై దేవుడు ఎప్పటికీ కూడా న్యాయవస్తుడు, న్యాయవంతుడు, మంచిగానే ఉంటాడు. లోకంను ప్రేమించాడంటే మనమే లేము, దుష్టులు కూడా ఉన్నారు, వాళ్ళను కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు.
కాలంలో దేవుడు వీడు ఏమవుతాడు అనేది ఆయనకు తెలిసి ఉండి అట్లాగా చెప్పబడిన మాట. ఆయన పుట్టించింది ఒకరికొకరు దాసులుగా ఉండేదానికి అట్లా చేస్తే దేవుడు అన్యాయస్తుడు అవుతాడు. ఎందుకు? స్వతంత్రులుగా మనం చేశాడు కాబట్టి మనం ఏ విధంగా ఉంటామనేది ఆయన ఎరిగిన వాడై చెప్పాడనమాట. అలాగా నేను యాకోబుని ప్రేమించి తిని ఏశావుని ద్వేషించింది. మనం ఆ మాటను మనం దేవుడు ఇంత పక్షపాతమా అనుకుంటాం. ఇప్పుడు అర్థమైందా ఏశావు ఎట్టా బ్రతుకుతున్నాడు, ఎట్ట జీవించాడు, ఎందుకు చెప్పాడు దేవుడు అనేది పుట్టక మునుపు కదా. అంతే, మన బయోడేటా అంతా దేవుడికి తెలుసు ఏ విధంగా మనం ఉంటాం ఈ లోకంలో అనేది. సంగతులు మనం అవగాహన చేసుకుందాం. దేవుడు మన కొరకై తన కొద్ది మాటలు దీవించి ఆశించుగాక. ఆమేన్.